Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
So అయితే బట్ ఒక క్వాలిఫైడ్ డాక్టర్, ఒక ఇండిపెండెంట్ గర్ల్కి ఎలా ఉంటుంది ఇండస్ట్రీ? ఎలా కనిపిస్తుంది మీకు ఇక్కడ ఆపర్చునిటీస్, ఇక్కడ ప్రయారిటీస్, ఇక్కడ ఆ, ఉండే kind of you know I won't say bias, but hero bias ఒక మేల్ సెంట్రిక్ ఇండస్ట్రీలో ఎలా అనిపిస్తుంది?
హ్మ్. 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 No, you can say it's biased. ఆహ్,
because మీకు రావాల్సినంత గ్లామర్ పాత్రలు రాలేదు, డీగ్లామరైజ్ రోల్స్, కొంచెం రెగ్యులర్ రోల్స్ వచ్చాయి అని చాలామంది.
హ్మ్. హ్మ్. యాక్చువల్లీ నేను చూస్ చేసుకున్నట్టున్నాను, because I always felt women should not be confined to looking beautiful. That was my agenda always. ఎందుకంటే బ్యూటిఫుల్గా ఉండడం అనేది very subjective element. Fitting into the beauty standards is a professional thing. రెండింటికి చాలా తేడా ఉంది. ఆ తేడా చాలామంది డిస్కస్ చేయరు. Fitting in to beauty standards, ఇప్పుడు బ్యూటీ స్టాండర్డ్స్ ఏంటంటే having high cheeks, having good jaw line, having slim, these are beauty standards. That is not beautiful. Everybody are beautiful in their own way. So నాకు ఎప్పుడు ఒకటి ఉండేది, నేను థియేటర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చానండి. While I was working at Apollo, నేను ఈవినింగ్స్ వెళ్ళి థియేటర్ చేసుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ అపోలోకి వచ్చి మళ్ళీ థియేటర్కి వెళ్ళి మళ్ళీ, this used to be my cycle for almost, yeah yeah so నాకు క్రాఫ్ట్ పట్ల అవగాహన అప్పుడే వచ్చింది.
బో చాలా.
సో I thought, అరే నేను గ్లామరస్ రోల్స్ చేసి నేను ఏం సాధిస్తాను? That was my always my question. So
అది ఈ క్వశ్చన్ మీరు ఊర్వశి రౌతేలా గారిని అడగాలి, ఎందుకంటే ఆవిడ బ్యూటీ ప్యాజెంట్ నుంచి వచ్చారు అది కాబట్టి.
వచ్చారు.
Please continue, sorry about that flippant joke, but
No, yeah. <laughs> So I always subconsciously and also somewhere uh, a bit consciously, I chose something which was very interesting, which was చెప్పినట్టు డిఫరెంట్గా ఉండాలి, డిఫరెంట్ రోల్స్ చేయాలి. ఇప్పుడు చాలామంది నన్ను అడిగారు, లైలాలో అసలు మీరు ఎందుకు ఆ రోల్ చేశారు, polimera లో polimera చేసినప్పుడు కూడా యాక్చువల్లీ నన్ను అదే అడిగారు. polimera వన్లో there was intimate scenes, అసలు ఎందుకు చేశారు మీరు డాక్టర్ అయ్యుండి అని అడిగారు. అది వేరే ప్రొఫెషన్, ఇది వేరే ప్రొఫెషన్. అండ్ ఇందులో నా క్రాఫ్ట్ ఏంటో నాకు తెలుసు కాబట్టి నేను చేశాను. Then when Polimera two came, last twenty minutes Lakshmi character థియేటర్లో అందరిని కూర్చోబెట్టింది. And it it spoke about education అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది. సో మోరల్గా ఆడియన్స్కి నచ్చింది, నా క్యారెక్టర్ చెప్పింది, కన్విన్సింగ్గా అనిపించింది. So now they want me to do only progressive roles. So లైలాకి వచ్చేసరికి క్యారెక్టర్ is very naive. నేను చెప్పినట్టు నేను టూ థౌజండ్ లెవెన్ టెన్లో ఎలా ఉండేదాన్నో ఆ క్యారెక్టర్ అలా ఉంటుంది. సో అది చే- చేసేసరికి ఆడియన్స్ ఏంటి polimera లో అంత మంచి క్యారెక్టర్ చేసి ఇందులో ఇలా. I as an actor want to explore. ఇప్పుడు నా ఐడియాలజీకి భిన్నంగా ఉన్న క్యారెక్టర్స్ నేను చేయగలగడమే కదా యాజ్ అన్ యాక్టర్గా నేను చూడాల్సి.
అవును అవును
సో అది ఎవరు చూడరు. గ్లామరస్ రోల్స్ చేస్తున్నానా లేదా అంటే ఇంకెన్ని ఇయర్స్ ఫీమేల్ ఓన్లీ గ్లామరస్ రోల్స్కే కన్ఫైన్ చేస్తారు?
That is my
so me చాయిసే దాదాపు.
యా యా నా చాయిస్ అది. It's not that ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి చెయ్యాలి ఆర్ అది ఇది అని కాదు. Um, నేను చెప్పాను కదా, నేను ఎన్జిఓస్లో వర్క్ చేసినప్పుడు చాలామంది అమ్మాయిలు, ఆ మూవీలో నా క్యారెక్టర్ సుందరి, డార్క్ స్కిన్ ఉంటుంది. Then everybody criticizes her for being like that. ఎంతోమంది అమ్మాయిలు నా దగ్గరకు వచ్చి, చిన్న పిల్లలు, లైక్ టీనేజర్స్, అక్క సినిమాల్లో వాళ్ళు అలా ఉంటారు కదా, ఇలా ఉంటారు కదా, మాకు అలా ఉండాలనిపిస్తుంది, ఇలా ఉండడం వల్ల అందరు మమ్మల్ని తక్కువ చూస్తారు, అది ఇది అని బాధపడ్డారు. వాళ్ళకి నేను ఇదే చెప్పాను, అది కాదురా, మన క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఇవన్నీ ఫైట్ చేయగలుగుతామని. ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి అలా చెప్తేనే అర్థమవుతుంది. We can't have an intellectual conversation with them.
అవును, correct.
So that character was a pure dedication to those young girls girls అంతే.
Okay. కానీ మీరు అంటే ఫ్రాంక్లీ ఇప్పుడు మీరు యాక్టింగ్ చేయాలని వచ్చారు, you love the industry. ఎక్కడో మీకు సెల్ఫ్ ఏంటది బౌండరీస్ ఎక్స్టెండ్ చేసుకుని you want push yourself, అది కనిపిస్తుంది clearly.
Hmm. Hmm.
You want break a lot of barriers. At the same time ఈ సోషల్ అజెండాల మధ్యలో వచ్చేస్తే మీ ఓన్ అండ్ ప్లస్ మళ్ళీ డైరెక్షన్ అండ్ రైటింగ్ టీమ్, ఇన్నిట్లో మీరు ఇన్వాల్వ్ అయితే మీరు ఏమిటి అన్నప్పుడు మీకు ఐడెంటిటీ క్రైసిస్ రాదా ఫర్ పీపుల్ టు?
Hmm.
ఇప్పుడు రేపు రేపు వచ్చి ఇప్పుడు ఎవరో వచ్చి మీకు ఆఫర్ చేయాలి, ఏం ఆఫర్ చేయాలి?
Hmm.
ఓకే, చాలా బాగుంటారు ఈ రోల్కి, కామాక్షి గారికి ఈ రోల్ ఇద్దాం అనుకోవాలా?
ఆ.
లేదు ఇది గ్లామరస్ రోల్ కాబట్టి డిగ్లామరస్ రోలే ఇద్దాము Because she likes that అని అది ఇవ్వాలా?
ఆ. హ్మ్.
లేదు ఒక రైటింగ్ వర్క్ ఇవ్వాలా?
హ్మ్.
ఏదైనా ఇవ్వచ్చంటారా?
ఏదైనా ఇవ్వచ్చు.
అంతేనా?
ఏదైనా ఇవ్వచ్చు. And as I was telling, గ్లామరస్గా ఉండే క్యారెక్టర్స్లో సబ్స్టెన్స్ ఉంటే I don't mind playing it. Just glamour కోసమే చేయాలి అంటే నేను I'm not okay because I don't want to just look glamorous and go away.
ఆ, అది మీకు that's thin line.
ఇప్పుడు ఆ, లైలా కూడా I'm very happy people are talking about ఎందుకు సుందరి క్యారెక్టర్ చేసింది. Sundari character is very regressive character. ఆ character, there is a characterization. అది మోరల్లీ గుడ్డా బ్యాడా అదంతా పక్కన పెట్టేస్తే, ప్రోగ్రెసివ్ రిగ్రెసివ్ పక్కన పెట్టేస్తే, it has a character.
అవును.
ఎంతమంది ఇప్పుడున్న actresses who are also doing leads, who are also doing prominent roles, ఎంతమంది చేస్తారు ఆ రోల్?
చేయకపోవచ్చు. సో you are just అంటే మీరు you're dabbling bold space.
Trying to make, Create my own space, అంతే.
అంటే your own space. Like we've seen చాలా మంది ref- మనకి రెఫరెన్సెస్ చూస్తే తాప్సీ ఫర్ ఎగ్జాంపుల్ did చాలా మీనింగ్ఫుల్ రోల్స్కి తను ఒక యాక్టర్ మోడ్లోకి వెళ్ళిపోయింది.
Right. Exactly.
తను రావడం గ్లామరస్గా వచ్చినా కూడా Actor మోడ్లోకి వెళ్ళిపోయింది.
వచ్చారు, yeah.
అలాగే చాలా ఎగ్జాంపుల్స్ ఇస్తాం. సో అలాగా మీకు మరి యాక్టింగ్ ఆపర్చునిటీస్ విరివిగా వస్తున్నాయా?
Now I'm busy. This year I'm almost shooting six projects shoot చేస్తున్నాను.
అవునా?
అందులో అగైన్ పీపుల్ సెడ్, నువ్వు లీడ్ రోల్స్ చే వచ్చాయి, సైన్ చేస్తావు, now don't do this అని. But I have various reasons to say okay to certain roles. అది ఆ రోల్ గురించి మాట్లాడు యా, సపోర్టింగ్ రోల్ అయినా సరే, I look at the canvas.
సో అవి లీడ్ కాకపోయినా ఓకే అంటున్నారు, సపోర్టింగ్ రోల్ అయినా ఓకే అంటున్నారు.
If it is a pan India film and I'm playing a very prominent role which flips the script or the whole scenario, మూవీలో ప్లాట్ ట్విస్ట్ అయితే I would do it because that will give me an expansion as an actor కదా.
అవును, correct.
సో ఒక్క ప్రాజెక్ట్ చేయడానికి చాలా రీజన్స్ ఉంటాయి. సో ఇది ఒక్కటే అని నేను చెప్పలేను కానీ, but right now I'm happy, I'm in a good space. I'm Naveen Chandra గారితో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను which will be releasing soon. Then I'm doing one more film with one big actor who have done like almost fifty sixty films ఇండస్ట్రీలో.
ఎవరబ్బా?
చెప్పలేను, ప్రొడక్షన్ నుంచి.
మాకు పోనీ ఫస్ట్ లెటర్ లాస్ట్ లెటర్ చెప్తే మేమే మేము తెలివిగా guess చేసేస్తాం.
I I would be happy to announce, కాకపోతే అదే ప్రొడక్షన్ నుంచి రాకుండా నేను మాట్లాడడం కరెక్ట్ కాదు. It's not professional.
correct కాదు, అంటే వాళ్ళు అనౌన్స్ చేయడం కరెక్ట్, వాళ్ళ ఆయన ఆపోజిట్.
Yeah యా లీడ్గా చేస్తున్నాను. Then I'm doing couple more films. So I'm in a good space right now. And ఇవి రిలీజ్ అయిన తర్వాత నా పర్ఫ్ నేను ఎప్పుడు నా క్రాఫ్ట్నే నమ్ముకున్నాను, ఇప్పటికీ అదే నమ్ముకుంటాను. She a performer, ఈ అమ్మాయికి ఎలాంటి రోల్ అయినా ఇవ్వచ్చు అని డైరెక్టర్స్, రైటర్స్ రాయాలి ఇప్పుడు క్యారెక్టర్స్. సో ఎందుకంటే ఆ కైండ్ ఆఫ్ తెలుగు అమ్మాయిల్లో ఎస్పెషల్లీ అండ్ ఫీమేల్ యాక్టర్స్కి ఆ స్పేస్ లేదు ఇప్పుడు.
అవును
I want to create that.
అవును, కరెక్ట్. మీకు బంధువులు ఉన్నారు అసలు ఇండస్ట్రీలో? Do you have people that you know and
<laughs>
do you have అంటే uh, కొంచెం లీడ్స్, రెఫరెన్సెస్? Because మీరు మీది డెంటిస్ట్ గారి ఈ సిచ్యువేషన్ తీసుకుంటే ఆయన కూడా ఒక ప్రొఫెషనల్.
అవును.
సో మీరు ఒక ప్రొఫెషనల్, మీ ఇద్దరు కలిసి ప్రొఫెషనల్స్గా ఉండడం వేరు. లైక్ మా మీడియా వాళ్ళ సినిమా తీసి నేను ఏదో యాక్టింగ్ చేశాను మధ్యలో, అది ఓకే.
<laughs> ఓకే,
బట్ ఇండస్ట్రీలో do you have connections?
లేదండి. When I started I started from zero. Most Eligible Bachelor was my first film. ఈరోజు చాలామందికి తెలియదు. అందులో అఖిల్కి ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను నేను. యుఎస్ బ్యాచ్ మేమందరం ఒక ఫైవ్ మెంబర్స్ ఫ్రెండ్స్ ఉంటాం, men, women. So I started there. Bommarillu Bhaskar గారు is my first director. So నేను థియేటర్ అయిపోయిన తర్వాత కాస్టింగ్ కాల్స్ పెడతారు కదా, ఈ ఏజ్ గ్రూప్ నుంచి ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు, ఈ ప్రొడక్షన్ నుంచి కాస్టింగ్ కాల్ ఉంది, సెండ్ your portfolios అని ఇన్స్టాగ్రామ్లో అలాగా. సో కనిపించిన ప్రతి దానికి production house okay, decent enough production house అని అనుకున్న ప్రతి దానికి నా ప్రొఫైల్ పంపించి, వాళ్ళు సెలెక్ట్ చేస్తే అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇచ్చి, చిన్న చిన్న రోల్స్ కూడా ఆడిషన్ తీసుకునేవాళ్ళు. Because వాళ్ళకి పెద్ద ఫ్రేమ్ మీద అందరూ బాగా యాక్ట్ చేసి వీళ్ళు ఒక్కలే బాగా యాక్ట్ చేయకపోతే వాళ్ళకి వర్కౌట్ అవ్వదు కదా. So they used to.
అవునవును,
So అలా నేను రౌడీ బాయ్స్ చేశాను, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ చేశాను. సో then polimera one తర్వాత ఓటీటీలో చూసిన తర్వాత then Karthik Dandu team contacted me for Virupaksha. లేదు, ఈ అమ్మాయి చాలా బాగా చేసింది వన్లో అనేసి.
అది కూడా ఒక భయానకమైన సినిమా.
యా, <laughs> సో ప్రతిదీ నేను ఆడిషన్స్ చేసుకుంటా ఒక సెట్లో అరే ఈ అమ్మాయి బాగా చేస్తుంది అన్న టాక్ వేరే సెట్లోకి వెళ్ళడం.
యా, దెయ్యం సినిమా కదా విరూపాక్ష?
యా, it's Sai Dharam Tej.
ఆయన ఆ, సాయిధరమ్ తేజ్ది కదా? నేను ఆ సినిమా అంత దారుణమైన భయంకరమైన సినిమా నేను చూడలే. I watch so many horror films, ఇది చూశాను.
<laughs>
అంత చెట్టు అండ్ ఆయన ఇప్పుడు మీరు జడేసుకుని కనిపిస్తున్నారు నాకు అందులో.
చెట్టు, the first scene itself they kill us కాల్ చేసి.
అవునవును.
సో అది చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది.
ఉమ్.
ఎవ్రీబడి స్టార్టెడ్ టాకింగ్. అదే అంటున్నాను, అదొక పెద్ద cinema, the canvas will be big, then people will, మనకు ఎంత టాలెంట్ ఉన్నా రికగ్నైజేషన్ లేనప్పుడు ఆఫర్స్ రావు.
అవును,
So if you have to get recognition, though it's a small role, show your impact అని నేను చెప్తాను.
అదే ఆ ఇంపాక్ట్ ఉండే క్యారెక్టర్ మీకు ముఖ్యం. అలా గ్లామరస్గా ఉండాలని at this point అలా అని హీరోయిన్గా ఉండాలని కాదు, ఇలా అని కాదు, అలా కాదు, యాజ్ అన్ యాక్టర్
Exactly at at this point of time it is. నాకు అసలు నచ్చవండి terms heroine, hero, it's everybody have to be actors అనేది నా ఇది.
అంతే, అది కరెక్టే.
But somehow we're used to one terminology. <chuckles>
So రీసెంట్గా చూసిన ఏ ఫిల్మ్స్ మీకు బాగా నచ్చాయి కామాక్షి గారు? అరే నేను ఇందులో లేనే, ఉంటే బాగుండు, ఈ టెక్నీషియన్తో వర్క్ చేయాలనుకున్నవి?
ఓ నేను మొన్న యామి గౌతమ్ గారిది ధూమ్ ధామ్ చూసాను. <chuckles> I really loved it. It was like very this generation women character అది. Uh, అందులో ఒక మోనోలాగ్ కూడా two and half minutes monologue చెప్పారు ఆవిడ. అమ్మాయిలు ఎందుకు అబద్ధాలు ఆడతారు మీరు అని హస్బెండ్ అడిగితే ఇందుకు ఆడతామని ఒక two and half minutes monologue చెప్పింది. So I really loved it. అంటే ఇప్పుడు నాకు తక్కువ అదే గుర్తొచ్చింది, ఒక టూ డేస్ బ్యాకే చూసాను. So that's there.
So but Pushpa, కల్కి, ట్రిపుల్ ఆర్ ఇలాంటివన్నీ what you feel అంటే ఎంత pan?
Triple R is I I loved it. నాకు రాజమౌళి గారు his a complete package అనిపిస్తారు ప్రతిసారి. He knows, అది ఒక మీమ్ ఉంటుంది కదా బ్రహ్మానందం గారిది, I know the audience pulse, I know <chuckles> people's pulse అని. He knows where to imbibe action, where to imbibe emotion, characters writing నాకు చాలా నచ్చుతుంది ఆయనవి. నాకు ట్రిపుల్ ఆర్ నేను థియేటర్కి వెళ్ళి ఎన్టీఆర్, వెంకటేష్ గారు తర్వాత ఎన్టీఆర్ గారు నా ఫేవరెట్ యాక్టర్స్.
అవునా?
Yeah yeah so నేను థియేటర్కి వెళ్ళి కంప్లీట్గా స్క్రీమ్ చేసుకుంటే చూశాను <chuckles> లిటరల్లీ ఎన్టీఆర్ గారు and Alia I really love.
ఎన్టీఆర్ గారిని చూసా?
అప్పుడే దానికన్నా ముందే గంగూబాయ్ ఎఫెక్ట్ ఉండింది నాకు. So I was screaming Gangubai Gangubai అని అరుస్తూ ఉన్నాను ఇక్కడ కూడా.
Alia fabulous కదా అసలు. మ్మ్.
సో యాజ్ అ వేరే యాక్టర్స్ మూవీస్ వచ్చేసరికి నేను అందరి ఆడియన్ లాగానే చిన్నప్పటి నుంచి ఈ సినిమాలు చూసి పెరిగిందాన్నే కాబట్టి I enjoy it like any other audience.
ఇప్పుడు ఇంజెక్షన్స్ ఇచ్చారా మీరు?
Yeah
operation చేశారా? బుజ్జి బుజ్జి సర్జరీలు?
ఆ సర్జరీస్ చేయలేదు, ప్రొసీజర్స్ చేస్తాము.
ప్రొసీజర్ అంటే ఏంటి?
ఇప్పుడు ఎవరికైనా యాక్సిడెంట్ అయింది, నో అవి చేసేవాళ్ళం ఇంటర్న్షిప్లో.
ఎండోస్కోపీ అట్లాంటిదా?
Now I'm allowed to do if somebody is met with an accident, stitches వేయడం, the small procedures will have no.
కుట్లు అల్లికలు ఓకే.
<chuckles> కుట్ల అల్లికల నైస్.
<laughs> అంతే.
అంతవరకు చేయొచ్చు. అంటే మీరు యాక్చువల్గా డాక్టరే, Proper doctor, కానీ యాక్టర్ అయిపోయారు ఇప్పుడు.
Yeah! Doctor. Yeah! Doctor. Yeah! <laughs> I'm not a surgeon. I'm a doctor. హ్మ్. అట్లా.
బట్ దానివల్ల కొంచెం are you more respected more because ఎడ్యుకేషన్తో, because ఇప్పుడు మనం వినే రకరకాల వల్నరబుల్ కొంచెం ఎంబారసింగ్ సినారియోస్ అమ్మాయిలకి, ఎస్పెషల్లీ ఇండస్ట్రీలో బ్యాకింగ్ లేని వాళ్ళకి, ఒక కొత్తదనం, ఎక్కడ బౌండరీస్ డ్రా చేయాలో తెలియకపోవడం.
హ్మ్. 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 అవును. అవును.
But once you're a doctor, educated and all that, అంటారు మామూలుగా దట్ కొంచెం No non sense అని.
హ్మ్. That's there. That's there అండి.
అదే.
అంటే నేను అలానే మెయింటైన్ చేసుకున్నాను. అటు నుంచి కూడా అలానే వచ్చింది.
Mm.
I think నేను మెయింటైన్ చేసుకోవడానికి reason is I think my education. The experience I had. నేను ట్వంటీ ఫోర్ ఇయర్స్కి ఇండస్ట్రీకి వచ్చాను.
Mm.
చాలామంది యాక్ట్రెసెస్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్కే వచ్చేస్తారు. ఇప్పుడు కూడా ఉన్నారా ఈ- ఈ జనరేషన్లో కూడా సిక్స్టీన్ సెవెంటీన్కే హీరోయిన్స్ అయిపోతున్నారు ఆర్ యాక్ట్రెసెస్ అయిపోతున్నారు.
Mm.
So I always believe education is must and should. దాని తర్వాతే ఏదైనా సరే.
అవును, అదొక ఫౌండేషన్ వస్తుంది పర్సనాలిటీకి.
వస్తుంది. పర్సనాలిటీ వస్తుంది. ఫస్ట్ యుల్ నో మనమేంటో మనకు తెలియనప్పుడు మనం బౌండరీస్ ఎక్కడ గీయాలో ఎలా తెలుస్తుంది?
కరెక్ట్, అది తెలుసుకోవడానికి ఒక అదొక అన్వేషణ.
ఎగ్జాక్ట్లీ. సో ఎడ్యుకేషన్ అది వచ్చిన తర్వాత ఇక్కడికి రావడం, అండ్ ఇండస్ట్రీలో కూడా డాక్టర్ అన్న వెంటనే, as you said, everybody think doctor is a noble profession.
అమ్మో.
So and అది చదవడం కూడా కష్టమే. సో అది ఉండింది, ఆపోజిట్ సైడ్ నుంచి కూడా అది ఉండింది. And I was also very I'm I'm a very reserved person. ఇదిగోండి, ఇలా <laughs> ఇలాంటి వాళ్ళని కలిసినప్పుడు I get excited.
So తేడా వస్తే క్లోరోఫామ్ పెట్టేసి అంతే ఇంకా.
అంతే. I keep telling that చాలా మందికి.
అవునా? నాకు తెలియదు, నేనే అనేసాను చూసారా.
లేదు, I keep telling people, ఇట్లానే చేస్తూ ఉండు, ఇంజెక్షన్లో ఏదైనా కలిపేసి ఇంజెక్ట్ చేసేస్తా.
అంతే, అంతేగా అంతేగా.
అయ్యి
సో అయితే మరి ఆ, మీరు యాక్చువల్లీ ఇంత ఇంత బ్యూటిఫుల్ ఒక డైవర్స్ మనం ప్లాన్తో పోర్ట్ఫోలియోతో ఎంటర్ అయ్యారు. ఇప్పుడు ఏమేమి ఈ ఆ సంవత్సరం ఆరని చెప్పారు కదా, ఏదైనా ఒకటైనా లీక్ ఇస్తారా మాకు?
అవును. అదే నవీన్ చంద్ర గారిది. ఇప్పుడు లైలా ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. ఆ, నవీన్ చంద్ర గారితో we did a very suspense drama. ఒక్క రోజులో జరిగే కథ అది. సో అది నాకు తెలిసి నెక్స్ట్ మంత్ అలా ఏమైనా రిలీజ్ ఉండొచ్చు. We'll have an official announcement. I was I asked permission, sir, ఒకవేళ ఇంటర్వ్యూలో అడిగితే నేను చెప్పొచ్చా అని పర్మిషన్ తీసుకొని వచ్చాను. So this one project which is near to release. దాని తర్వాత ఇంకో టూ ప్రాజెక్ట్స్ ఈ ఇయర్లో రిలీజ్ అవుతాయి. ఇంకో త్రీ ప్రాజెక్ట్స్ ఏదైతే షూట్ చేస్తున్నారో అవి నెక్స్ట్ ఇయర్కి రిలీజ్.
ఇప్పుడు లైలా ఉంది కదా, వేర్ is Majnu?
ఇంకా టైం ఉందా? చాలా టైం ఉంటుంది.
లైలా విశ్వ విశ్వక్ is the Laila. నేను అందులో సుందరి కాబట్టి ఇది.
అవును కాబట్టి అంటే but I'm saying general
but real లైఫ్‌లో ఆహ్, యాహ్!
ఇంకా time, I mean, of course you're just exploring.
అలా అనేం లేదు. ఆహ్, I'm not somebody who thinks I'll wait for the right time. Emotions doesn't come like that. Time చూసుకొని రావు.
ప్రేమ మనం కాన్షియస్గా చేసే ప్రేమ జరి ప్యార్ కియా నహీ జాతా హో జాతా హై, అంతే కదా?
హో జాతా హై. అంతే.
సో అలాగా you're open but nothing.
I'm open అంతే. But nothing is happening. నేను ఓపెన్ అనుకుంటాను గానీ I'm always invested in my career అండి. I'm లైక్ ఓకే ఈ క్యారెక్టర్ ఎలా పర్ఫార్మ్ చేద్దాం, దీని మీద ఎలా వర్క్ చేద్దాం.
అదే.
Sometimes even now I go ఇప్పుడు మనకి ఆహ్, పాండిచేరిలో ఆహ్, ఆహ్, we have theatre group ఉంది. ఆహ్, ఆదిశక్తి. సో నాకు నేను ఎప్పటికప్పుడు to be up to date వెళ్తూ ఉంటాను అక్కడ ఇక్కడ థియేటర్ దానికి వెళ్ళి ఇంటెన్సివ్ వర్క్షాప్స్ ఉంటాయి టూ వీక్స్వి త్రీ వీక్స్వి I try to learn some new techniques so I'm always ఏం చేద్దాం నెక్స్ట్ క్యారెక్టర్కి ఎలా వర్క్ చేద్దాం అలా అదే ఉంటుంది కాన్స్టెంట్గా
So you're completely like rooted in this.
Yeah
It's such a strange diversion you took కదా. అంటే not that medicine చేసి ఎప్పుడు కూడా I think that the learning and the hold over life medicine has taught you and the beauty pageant journey, modeling journey has everything has enriched you, no doubt.
Yeah అవును everything right from childhood everything
But it is such a strange diversion. మీరు అటు ఒక సీరియస్ దీనిలోకి వెళ్ళి ఆ సీరియస్ దీని నుంచి ఇది కాదు, something else is calling me అని అది గ్రహించుకుని ఇటు రావడం చాలా సాహసోపేతమైన డెసిషన్ కామాక్షి గారు.
అవును Yeah
So I think for that you should, I feel it's one life lived కాబట్టి మనం మనసుకి నచ్చినట్టు నచ్చిన పని చేస్తూ బ్రతకడం గ్రేట్ ఆపర్చునిటీ.
అవును యా అవును
సో మీలాగా చాలామంది ప్రొఫెషనల్ డైవర్షన్స్ తీసుకునే వాళ్ళకి ఏం చెప్తారు ఇవాళ?
అయ్యో I'm very bad at giving advices అండి. అంటే I believe ప్రతి ఒక్కళ్ళ జర్నీ ఇండివిజువల్ చాలా యూనిక్గా ఉంటుంది. ఇప్పుడు నేను యాక్ట్రెస్ని, నాలాగా చాలామంది యాక్ట్రెసెస్ నా టైంలో నాతో పాటు వచ్చారు ట్వంటీ నైన్టీన్ ట్వంటీ ట్వంటీలో.
Hmm.
సో ప్రతి ఒక్కళ్ళకి మా మా జర్నీస్ ఉన్నాయి. You know taking right decisions, work things work out అవ్వడం అదే టైంకి. అండ్ కొన్ని హార్డ్ డెసిషన్స్ అయినా మనం there are some hard decisions but they are the only right decisions to make. So తప్పదు.
తప్పదు, కొన్ని తప్పదన్నప్పుడు you have to go through it, avoid చేసి లాభం లేదు.
Yeah exactly. Yeah
ఆ హార్డ్ డెసిషన్కి ఏంటి ఇన్నర్ కాలింగ్ అంటే ఇది ఆ, ఇది ఇది అదే సరిగ్గా అనిపించట్లేదు ఇక్కడ, నాకు ఇంకేదో ఉందనే ఆ తొలుస్తుంది మనసు, దానికి రెస్పాండ్ అవ్వాలంటారు.
the ultimate. అవును అవును అవ్వాలి.
ఆన్సర్స్ వస్తాయి అందరికీ
Sometimes immediately, sometimes it it takes time.
later, but one has to have the courage to explore it.
Courage to explore చేసేయాలి.
Me ఫ్యామిలీ సపోర్ట్ కూడా చా చాలానే ఉండుంటుంది. అమ్మ మిమ్మల్ని అంటే
మదర్ సపోర్ట్ చాలా ఉంది. ఇనిషియల్లీ ఎవ్రీబడి వర్ రిలక్టెంట్ అండి. అంటే I చెప్తున్నాను, నేను అన్నయ్య అన్నయ్య కూడా ఇంజనీరింగ్ ఫినిష్ చేసి then ఇదే ఫీల్డ్లో ముంబైకి వెళ్ళి ఆ, సుభాష్ ఘాయ్ గారి కాలేజ్ విజిలింగ్ వుడ్స్లో he did his majors in cinematography and writing.
బ్రదర్ సిస్టర్స్ ఉన్నారా? అన్నయ్య. ఓ, అన్నయ్య ఈ సైడే మరి.
<laughs> యా, సో కాకపోతే మనకు తెలిసిందే కదా how middle class families are. We give more priority to education and you know safety, security ఇస్తాం. Exploring this field is very insecure and risk taking every minute, every day. అందులో లాగా ఒక సిక్స్ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఒక జాబ్ వచ్చేస్తుంది, తర్వాత ఆ జాబ్ చేసుకుంటే ఇంకేమైనా చే అలా ఉండదు కదా.